అందరికీ నమస్కారం. శ్రీకృష్ణుని యొక్క భాగవత కథలలో ఒకటైన కాళీయుని గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ల వరకు ఎంతో ఆసక్తికరంగా విన్న కొద్దీ వినాలనిపించే చిన్ని కృష్ణుని యొక్క చిన్నప్పటి అల్లరి చేష్టలు, బృందావనంలో జరిగిన కొన్ని యథార్థ సంఘటనల గురించి ఈ భాగవత కథల రూపంలో చెప్పబడింది. ఇక భాగవత కథలు మనం ఒక్కొక్కటి తెలుసుకుందాం. మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. ఇక విషయానికి వస్తే, పూర్వం సౌరభి అనే ఒక మహర్షి ఉండేవారు. ఆయన కొంతకాలం కాళిందీ నదిలో ఉండి తపస్సు చేశారు. ఆ సమయంలో ఒక రోజున గరుతుమంతుడు అక్కడికి ఎగురుతూ వచ్చి ఆ నదిలో ఉన్న ఒక చేపను పట్టి తింటాడు. ఆ నదిలో ఉన్న చేపలన్నింటికీ అది రాజు. తమ రాజు అయిన ఆ చేప కళ్ళ ముందు అలా మరణించడం చూసి తట్టుకోలేక మిగతా చేపలన్నీ కూడా దుఃఖించసాగాయి. వాటి దుఃఖాన్ని చూసిన ఆ మహర్షి తన దివ్య దృష్టి ద్వారా అంతా తెలుసుకుని జాలిపడి ఇక కోపంతో గరుతుమంతుణ్ణి, ఇక మీదట నువ్వు ఈ నదిలో అడుగు పెడితే నీ తల 100 ముక్కలవుతుందని చెప్పి శపించాడు. సౌరభి అలా శపించిన విషయం గరుత్మంతునికి, సర్పాల రాజైన కాళీయునికి మాత్రమే తెలుసు. అంతకుముందు గరుత్మంతుడు తన కంటపడిన పాములనల్లా పట్టి చంపేస్తూ ఉండేవాడు. ఆ బాధపడలేక సర్పాలన్నీ కలిసి గరుత్మంతునితో ఒక ఒప్పందం చేసుకుంటాయి. ఆ ఒప్పందం ప్రకారం సర్పాలన్నీ నెలకొక పామును గరుత్మంతునికి సమర్పించాలి. కానీ ఈ ఒడంబడికకు అతి బలవంతుడు, అత్యంత విషము కలిగిన కాళీయ సర్పం మాత్రం ఒప్పుకోలేదు. దానితో గరుత్మంతుడు అనవసరంగా యుద్ధానికి దిగడం ఇద్దరికీ మంచిది కాదని చెప్పి కాళీయుణ్ణి హెచ్చరిస్తాడు. దానితో మరింతగా కోపంతో కాళీయ సర్పం తన రెండు కోరలతో గరుత్మంతుణ్ణి కాటు వేస్తాడు. కాళీయుని ప్రవర్తనకి గరుత్మంతుడు వెంటనే తన వెడల్పైన ఎడమ రెక్కతో కాళీయుణ్ణి ఒక్క దెబ్బ కొడతాడు. ఆ దెబ్బతో కాళీయుడు మూర్చిపోతాడు. కాళీయుని పరిస్థితిని గరుత్మంతుడు చూసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కాళీయుడు లేచి గరుత్మంతుని కంట పడకుండా ఉండడానికి రమణ ద్వీపాన్ని విడిచి కాళిందీ నదిలో ప్రవేశిస్తాడు. అప్పటి నుండి అక్కడే ఉండిపోయాడు. అలా ఉన్న సమయంలో ఒకసారి చిన్ని కృష్ణుడి స్నేహితులైన గోపబాలురందరూ కూడా అక్కడ ఆడుకుంటూ ఉండగా వారికి దాహం వేసి నదిలోకి వెళ్ళి నీరు త్రాగి అక్కడే మూర్చిపోతారు. దానికి కారణం కాళీయునిలో ఉన్న విషం అంతా ఆ నదిలో ప్రవేశించి ఆ నీటినంతా కలుషితం చేసింది. ఆ పరిస్థితిని గమనించిన శ్రీకృష్ణుడు వెంటనే అక్కడకు వెళ్ళి తన స్నేహితులందరినీ కూడా రక్షిస్తాడు. ఆ తర్వాత కాళీయ సర్పం వలనే ఈ నదీ జలమంతా విషపూరితమైందని, ఈ సర్పరాజుని ఇక్కడి నుండి తొలగిస్తే కానీ నీరు తాగడానికి ఉపయోగపడదని శ్రీకృష్ణుడు భావించి వెంటనే ఆ నదీ సమీపంలో ఉన్న ఒక చెట్టుపైకి ఎక్కి అక్కడి నుండి ఒక్కసారిగా నదిలోకి దూకుతాడు. అలా దూకడం వలన నదిలోని నీరంతా చెల్లాచెదరవుతుంది. దానితో ఆ నదిలో ఉన్న కాళీయ సర్పం కోపంతో బుసలు కొడుతూ చిన్ని కృష్ణుణ్ణి సమీపించి కృష్ణుని యొక్క శరీరం అంతా కూడా చుట్టేస్తుంది. అప్పుడు శ్రీకృష్ణుడు మెల్లగా తన ఒళ్ళు విరుచుకుంటాడు. దాంతో అంతవరకు కృష్ణుణ్ణి గట్టిగా పట్టుకుని ఉన్న కాళీయ సర్పం యొక్క పక్కటెముకలు విరిగి ముక్కు రంధ్రాల నుండి రక్తం రావడం మొదలైంది. ఇక చిన్ని కృష్ణుడు తన చేతితో కాళీయుణ్ణి ఒక్క దెబ్బ కొడతాడు. ఆ దెబ్బతో కాళీయుడు పూర్తిగా నిస్సహాయుడై అక్కడి నుండి పారిపోవడానికి ప్రయత్నించాడు. కానీ కృష్ణుడు కాళీయుని యొక్క తోక పట్టుకుని గిరగిరా తిప్పికొట్టి ఆ సర్పం యొక్క తలపైకి ఎక్కి సుందరమైన నృత్యం చేయడం మొదలు పెడతాడు. దానితో కాళీయుడు తన తప్పు తెలుసుకుని గర్వాన్ని వదిలి తనను క్షమించమని చెప్పి కృష్ణుణ్ణి కోరతాడు. కాళీయుని యొక్క భార్యలైన నాగకాంతలు కూడా కృష్ణుని వద్దకు వెళ్ళి తమ భర్త చేసిన అపరాధాలు మన్నించమని వేడుకుంటాయి. కాళీయుడిక ముందు ఎవరిని హింసించడని వారు శ్రీకృష్ణుడికి మాట ఇస్తారు. అప్పుడు చిన్ని కృష్ణుడు కాళీయుణ్ణి విడిచిపెడతాడు. కాళిందీ నదిని వదిలి వేరొక ప్రాంతానికి వెళ్ళవలసిందిగా శ్రీకృష్ణుడు ఆజ్ఞాపిస్తాడు. ఆ మాటలకు కాళీయుడు గరుత్మంతుడు తనని బతకనివ్వడని చెప్పి భయపడతాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, నీ శిరస్సుపై నేను నృత్యం చేసినప్పుడు పడిన నా పాదముద్రలు చూసి గరుత్మంతుడు నిన్ను ఏమీ చెయ్యడు, భయపడకుండా ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పి అభయమిస్తాడు. ఆ మాటలకు కాళీయుడు శ్రీకృష్ణుడికి శిరస్సు వంచి నమస్కరించి తన భార్యలతో కలిసి తిరిగి రమణ ద్వీపానికి చేరుకుంటాడు. ఆ తర్వాత క్రమక్రమంగా కాళిందీ నదిలోని విషం అంతా కూడా తొలగిపోయి బృందావనవాసులు తాగడానికి ఆ నీరు మంచిగా మారిపోతుంది. ఈ విధంగా బృందావనవాసులను చిన్ని కృష్ణుడు కాళీయుని బారి నుండి కాపాడి తన మురళీగానంతో బృందావనవాసులందరినీ కూడా ఎంతో ఆనందసాగరంలో మునిగేలా చేస్తాడు శ్రీకృష్ణుడు. జై శ్రీకృష్ణ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.